BC bill కోసం ఈ తెలంగాణలో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే అన్ని రాజకీయ పార్టీలు కూడా పోరాటం చేశాయి. ప్రధానంగా ఇటు భారతీయ జనతా పార్టీ కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ, బీఆర్ఎస్ పార్టీ కానీ, అదేవిధంగా బీసీ సంఘాల నాయకులు కానీ, ప్రజా సంఘాల నాయకులు కానీ, విద్యార్థి సంఘాలు కానీ, యువత కానీ పెద్ద ఎత్తున కూడా అందరూ కూడా బీసీ బంద్కు పోరాటానికి మద్దతు తెలిపిల్లు. రాష్ట్ర వ్యాప్తంగా అనేక కార్యక్రమాలలో అంటే నిరసన కానీ, రాస్తారోకో కానీ, లేదా బంద్కు పిలుపునిచ్చే విషయంలో, ర్యాలీల విషయంలో ఇతరత్ర అన్ని చోట్ల కూడా పాల్గొన్న విషయాన్ని యావత్తు తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా చూశారు. దాంట్లో భాగంగా ఉస్మానియా యూనివర్సిటీ కావచ్చు, కాకతీయ యూనివర్సిటీ కావచ్చు, శాతవాహన కావచ్చు, గాంధీ యూనివర్సిటీ కావచ్చు, ఇటు విద్యార్థి సంఘాలు, యూనియన్లన్నీ కూడా ఏకమై బీసీ బంద్కైతే మద్దతు ప్రకటించిన విషయాన్ని చూసాం. సరే, అంత బాగానే ఉంది. మరి బీసీలకు సంబంధించి ఏ పార్టీ ఎవరు చెయ్యాలని పోరాటం చేసింది? ఈ బీసీలకు సంబంధించిన ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే బీసీ బంధు అనేది పిలుపునిచ్చింది. అన్ని రాజకీయ పార్టీలు పనిచేసినాయి, అన్ని రాజకీయ పార్టీలు మద్దతు తెలిపినాయి, అన్ని రాజకీయ పార్టీలు నిరసన వ్యక్తం చేసినాయి. మరి బీసీ బిల్లుకు సంబంధించి ఓ పక్కన జాగృతి కావచ్చు, ఇంకో పక్కన బీఆర్ఎస్ కావచ్చు, ఇంకో పక్కన కాంగ్రెస్ కావచ్చు, ఇంకో పక్కన బీజేపీ కావచ్చు, ఇటు విద్యార్థి సంఘాలు కావచ్చు, బీసీ సంఘాలు కావచ్చు, ఇన్ని సంఘాలు పనిచేసినాయి కదా. మరి ఎవరు ఎవరి కోసం పనిచేసిళ్ళు? మరి బీసీలకు సంబంధించి కాంగ్రెస్ మోసం చేసిందా, బీఆర్ఎస్ మోసం చేసిందా, బీజేపీ మోసం చేసిందా? మరి ఈ ట్రయాంగిల్ స్టోరీ ఏంది అనేది ఇప్పటికీ కూడా అర్థం కాని విషయం కనబడుతుంది. తెలంగాణలో అందరూ అడిగే అంశం ఇదే. ఒకసారి